ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హోటల్ సుచిత్ర ఇన్లో మంచిర్యాల జిల్లా స్థాయి ఎమ్మెల్సీ ఎన్నికల వర్క్ షాప్ జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు రఘునాథ్ వీరబెల్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే ఉద్యోగులు, నిరుద్యోగ యువత, ఉపాధ్యాయుల పక్షాన ప్రశ్నించే గొంతుక అవుతారని అన్నారు. అదే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే యువతకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఎలాంటి ప్రయోజనం లేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన నిరుద్యోగులకు ఎన్నికల సమయంలో నిరుద్యోగ భృతి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగ యువతను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. మరోవైపు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు డిఏ, పీఆర్సీ పెండింగ్ బకాయిలు చెల్లించకుండా ఉద్యోగులను ఇబ్బందికి గురి చేస్తున్నారని మండిపడ్డారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను, కాంట్రాక్టు టీచర్లను అధికారంలోకి వచ్చిన వెంటనే రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటివరకు ఇచ్చిన హామీ నెరవేర్చకుండా వారిని మోసం చేశారని ఆరోపించారు. పట్టభద్రులు, ఉపాధ్యాయులు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. బీజేపీ అభ్యర్థులు గెలిస్తే నిరుద్యోగ యువత, ఉపాధ్యాయుల పక్షాన వారి గళాన్ని మండలిలో వినిపించి వారి సమస్యలకు పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, మాజీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వీరబెల్లి, ములకల్ల మల్లారెడ్డి, రావుల రామనాథ్, బోనె శ్యాంసుందర్రావు, రజనీష్ జైన్, పట్టి వెంకటకృష్ణ, దుర్గం అశోక్, కొయ్యాల ఏమాజీ, అరుముల్ల పోషం, మున్నా రాజా, సిసోడియా, బుస్స నర్సింహులు, సునీల్ రెడ్డి, చల్ల నారాయణ రెడ్డి, అమర్రాజుల శ్రీదేవి, జోగుల శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ అభ్యర్థులని శాసన మండలికి పంపిస్తే వారికి అడుగులకు మడుగులొత్తు వాళ్ళ మెప్పు కోసం మాత్రమే పనిచేస్తారు. అదే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే శాసన మండలిలో ప్రశ్నించే గొంతుకలవుతారు. ఇవాళ అంజిరెడ్డి గారు సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు, సేవానిరతి గల వ్యక్తులు. ఇట్లాంటి వాళ్ళు శాసన మండలికి పోతే భారతీయ జనతా పార్టీకే కాదు శాసన మండలికి వన్న తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా ఇవాళ మాకు శాసన మండలిలో భారతీయ జనతా పార్టీకి ఒక్క సభ్యులు మాత్రమే ఉన్నారు, ఏవిఎన్ రెడ్డి గారు. వారొక్కరు 40 సార్లు అసెంబ్లీలో మాట్లాడి వివిధ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. వారికి ఇంకా బలం చేకూర్చాలంటే ప్రతిపక్షానికి మీరు అవకాశం ఇవ్వాలి. చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్లు, అటువైపు ఉపాధ్యాయులు, మీరు కూడా చదువుకున్న వాళ్ళు, మీరు ఆలోచన పరులు. మొత్తం మేధావి వర్గం ఉత్తర తెలంగాణలో ఓట్లేస్తోంది.
ఈ టైంలో మీరు ఓట్లేయాల్సింది అధికార పార్టీకి అడుగులకు మడుగులు వచ్చే వాళ్ళు కాదు, వంది మాగదులకు అసలు కానే కాదు. మీరు వేయాల్సింది ప్రతిపక్షాన్ని పరిపుష్టం చేయాల్సిన అవసరం ఉన్నది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా మాకు అవకాశం ఇవ్వండి. అట్లనే ఇవాళ ఉద్యోగస్తులను, అటు ఉపాధ్యాయులను ఇటు ప్రభుత్వ ఉద్యోగులను, పిఆర్సీ కానివ్వండి, డిఏలు కానివ్వండి, ఒకటే డిఏ, 5 డిఏలు ఇవ్వాల్సిన చోట ఒకటే డిఏ ఇచ్చారండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే చాలా అన్యాయం. సంవత్సర కాలంలో ఎవరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి. ఎవరైనా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పోయి అడిగితే వాళ్ళ కమిషన్ అడుగుతున్నారు. ఇవాళ ఎవరైనా మెడికల్ ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి కూడా లేదు. ఇవాళ చాలామంది ఇవాళ కిడ్నీ పేషెంట్లు ఉన్నారు, డయాలసిస్ చేసుకోవాల్సిన పేషెంట్స్ కూడా ఉన్నారు. కాబట్టి కిడ్నీ మార్పిడి చికిత్స కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఎంప్లాయీ హెల్త్ స్కీము ఒకవైపు అమలు చేస్తలేరు, ఆరోగ్య భద్రత అమలు చేస్తలేరు, ఇటువైపు రాజీవ్ ఆరోగ్యశ్రీ పకడ్బందీగా అమలు చేస్తలేరు, ఇంకోవైపు వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇస్తలేరు. పూర్తిగా ఇవాళ ఆరోగ్యం అనేది ప్రైవేట్ వ్యవస్థకు దారాదత్తం చేసిండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ విషయంలో మీరందరూ ఆలోచన చేయాలి. ఇవాళ ఒక్క ఆలోచన చేయాలి ఉద్యోగస్తులు, ప్రత్యేకించి నిరుద్యోగులు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు పెడదారి పట్టిండు, ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసిండు. ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థులకు మీరు ఓటేస్తే ఇంకా ఆయనకు బలం చేకూర్చి ఇంకా ఇంకా ఆయన పెడదారి పట్టే అవకాశం ఉన్నది. ఆయనను గాడిలో పెట్టాలంటే, దారిలో పెట్టాలంటే, ఆయన కర్రుగాల్చి వాత పెట్టాలంటే, ఆయనకు దారి చూపించాలంటే మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతిపక్షానికి ఓటేయాల్సిన అవసరం ఉన్నది.
కరీంనగర్ పట్టభద్రుల అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా ప్రచార నిమిత్తం అదేవిధంగా వర్క్షాప్ ఈరోజు మంచిర్యాలలో జరగడం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి 3 ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ప్రాథమికంగా వాళ్ళు చేయించుకున్నటువంటి ఒక సర్వే ప్రకారం భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నదని ఇప్పటికే వాళ్లకు సంకేతాలు వచ్చాయి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 నెలలైంది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఉపాధ్యాయ సోదరుల గురించి ఇచ్చినటువంటి హామీలు కానీ, పట్టభద్రుల విషయంలో కానీ, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోక ఈరోజు వాళ్ళు గొప్పగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ సమాజంలో మేధావులైనటువంటి పట్టభద్రులు, ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాల గురించి ఇటు పట్టభద్రులకు కానీ అదేవిధంగా ఉపాధ్యాయ సోదరులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేసిందో తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అవకాశం ఇస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని శాసన మండలిలో ప్రశ్నించేటటువంటి దమ్ము ధైర్యం ఆ అభ్యర్థికి ఉంటుందా? మేధావులైనటువంటి పట్టభద్రులారా, ఉపాధ్యాయ సోదరులారా, మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి పట్టభద్రుల అభ్యర్థి, మరి అదేవిధంగా ఉపాధ్యాయుల అభ్యర్థి అంజిరెడ్డి గారికి, కొమరయ్య గారికి మీరు అవకాశం ఇవ్వండి. రేపు మీ గొంతుకై శాసన మండలిలో మీ సమస్యల పరిష్కారం కొరకు మీ గొంతుకై మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది.
ఈరోజు ఒకటి మేము అడిగే డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోవడం, నెరవేర్చిన హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అవి ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో 12,75,000 పెట్టి ప్రతి ఒక్కరికి ఆమోదమైన ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వడము చాలా గొప్పతనం. దాంట్లో విద్యార్థులైనా, మేధావులైనా, అడ్వకేట్స్ అయినా, లాయర్స్ అయినా, తర్వాత ఇండస్ట్రియలిస్టులు అయినా, తర్వాత వ్యాపారస్తులు అయినా వాళ్ళందరికీ ఎంతో బెనిఫిట్ జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో, ఎంప్లాయీస్ ఉన్నారో, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓడీ ఫెసిలిటీ కూడా 5 లక్షల నుంచి 15 లక్షల దాకా ఓడీ ఫెసిలిటీ కూడా ఇప్పిస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి డిమాండ్ చేసేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలేజీలు ఉన్నాయి. మిగతా కాలేజీల విషయంలో వాళ్లకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే అమౌంట్ ఉందో గత ప్రభుత్వం 6,500 కోట్లు పెండింగ్ పెట్టి ఈ ప్రభుత్వం కూడా సుమారు 7,000 కోట్ల పెండింగ్ ఉన్నది. మీరు ఓట్లు అడగాలంటే మీకు కాలేజీలు ఉన్నాయి, మీకు ఇబ్బందులు తెలుసు. వేరే కాలేజీల పేమెంట్ ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ అమౌంట్ ఉందో అది ఇప్పించిన తర్వాతనే మీ ప్రజల్లో తిరగాల, ప్రజల్లో ఓటు అడగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది అడిగినప్పుడే మీరు ఓటు అడగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, మేధావులందరూ మొన్నటికి మొన్న ఢిల్లీలో ఎలక్షన్లో మేము కైవసం చేసుకోవడం జరిగింది. ఇదే కాంగ్రెస్ పార్టీ ఖాతా జరిగిన కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాల చరిత్ర ఎన్ని నెరవేర్చిన హామీలు ఇచ్చినందుకే ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ కూడా మొదటి ప్రాధాన్యత ఓటేసి బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను. మీ తరఫు నుండి మీ గొంతుకనై మీ ప్రశ్నించే గొంతుకు ఓటేసి గెలిపిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలన్నీ మండల్లో ప్రశ్నించి వాళ్ళ మెడలోంచి పనిచేపిస్తానని.